Dear friends, మీకు ఈ శుభ సంకేతాలు కనిపిస్తున్నాయి అంటే మంచి రోజులు మొదలయ్యాయి. ఇక నుంచి విశ్వశక్తి ప్రతి క్షణం మిమ్మల్ని తన అండర్లో బ్లెస్సింగ్స్ ఇస్తూ ఏంజల్స్ రక్షణలో అన్ని అనుకూలంగా జరిగేలాగా మీకు ఆశ్చర్యకరంగా బ్లెస్సింగ్స్ ఇస్తుందని అర్థం. ఆ విషయాలన్నీ తెలుసుకుందాం. క్లాసెస్ గురించి చెప్పుకుంటే ఈ నెల నవంబర్ పదహారో తారీఖున ఆదివారం నాడు విజయవాడలో మనం బిజినెస్ క్లాస్ అంటే కోటీశ్వర్లు అయ్యే క్లాసు, నార్మల్ జీవితం కాకుండా సడన్ గా మనకు అనేక రూపాల్లో విశ్వశక్తి ఇన్వెస్ట్మెంట్సే గాని కోరుకు కోరుకున్న కోరికలు నెరవేరేలాగా ఒక బిజినెస్ మెన్ గా, బిజినెస్ ఉమెన్ గా ఆపర్చునిటీస్ మన వద్దకి వచ్చేలాగా మనం ఎలా కోరుకోవాలి, ఎన్నో కోరికలు ఉంటాయి, అవి మేనిఫెస్టేషన్ ఎట్లా అవ్వాలి, అప్పుల నుంచి ఎలా బయటపడాలి, అనారోగ్యం చాలా కాలం నుంచి ఇబ్బందిగా ఉంటుంది, దాని నుంచి ఎలా విముక్తి చెందాలి, ఇంకా ఉద్యోగం కోసం ఇంటర్వ్యూకి వెళ్తే ఫెయిల్ అయిపోతూ ఉంటాం నెగిటివ్స్ ఎక్కువగా ఉండటం ద్వారా, మంచి ప్యాకేజీతో ఎంఎన్సి కంపెనీలో ఎలా కోరుకోవాలి, ఆ టాలెంట్ని ఎలా వెలికి తీయాలి, ఏదో ఒక బిజినెస్ పెట్టాలని అర్థం కావట్లేదు, ఇన్వెస్ట్మెంట్ లేదు, కానీ ఏం బిజినెస్ పెట్టాలో తెలియట్లేదు, అలా ఎలా కోరుకుంటే అవుతుంది, ఇలాంటి అనేక అంశాలు లైఫ్ పార్ట్నర్ విషయంలో, కుటుంబంలో ప్రాబ్లమ్స్, వాటన్నిటి నుంచి బయటపడి ఒక సెలబ్రిటీగా, గొప్ప వ్యక్తిగా, కోటీశ్వరరాలుగా, కోటీశ్వరుడిగా ఎదగటానికి అనేక సీక్రెట్స్ ఉంటాయి. అనంత విశ్వ మేధస్సుతో ఎలా మాట్లాడాలి, ఆ బ్లెస్సింగ్స్ మనకి ఎలా వస్తాయి, ఎలా అడగాలి, అనేక విషయాలన్నీ కూడా నేర్పిస్తూ వన్ టు వన్ పర్సనల్ గా రెమెడీస్ ఇస్తూ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ కి సొల్యూషన్స్ ఇస్తూ హీలింగ్ ప్రేయర్ కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఈ నెల పదహారవ తారీఖున విజయవాడలో జరిగే క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోవాలి. మీకు ఆ వివరాలు పంపించడం జరుగుతుంది. తర్వాత మనం విజువలైజేషన్ క్లాసెస్ ప్రత్యేకంగా కండక్ట్ చేస్తున్నాం. అంటే ఇదివరకు మనం మెడిటేషన్ క్లాసెస్ కండక్ట్ చేసేవాళ్ళం. ఇప్పుడు అలా కాకుండా విజువలైజేషన్ అనేది ఒక రాకెట్ లాంటిది. ఆ విజువలైజేషన్ లో మనం ఎలా మేనిఫెస్టేషన్ చేసుకోవాలి, ఎలా రిలీజ్ చేయాలి మన కోరికల్ని, అంతేకాకుండా ఏంజల్స్ తో ఎలా మాట్లాడాలి, ఏంజల్స్ తో మిరాకిల్స్ ఎలా జరుగుతాయి, ఇంకా మనలోని దైవశక్తిలో ఆ సబ్ కాన్షియస్ మనసులో పేరుకుపోయిన ఆ నెగిటివ్స్ ని ఎలా రిమూవ్ చేయాలి, ఈ ఆటంకాలను తొలగించుకోవటానికి ఎలాంటి ఆత్మశుద్ధి చేసుకోవాలి, ఆ బ్లాక్స్ అన్ని రిమూవ్ చేసుకోవటం దగ్గర నుంచి జాబ్ కోసం, ఇంకా అప్పుల నుంచి బయటపడటం కోసం అనేక అంశాలు అన్ని కూడా కవర్ అవుతాయి ఒక విజువలైజేషనే కాకుండా. ఇది ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ముందుగా బుక్ చేసుకోవాలి. సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే, వాస్తవంగా మనం ఎప్పటి నుంచో నాకు విశ్వం ఎప్పుడు మిరాకిల్ చేస్తుంది, నేను కోరుకున్న కోరికలు ఎప్పుడు జరుగుతాయి, త్వరగా జరిగితే బాగుండు అంటూ మనం ఒక వైబ్రేషన్స్ నిరాశతో కూడుకున్నాయా, లేకపోతే నాకేంటి ఇట్లా ఇంకా జరగట్లేదు అంటూ ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. కానీ మీకు తెలియకుండా విశ్వశక్తి మీకు కొన్ని సంకేతాలు, అద్భుతాలు, మిరాకిల్స్ చేస్తుందన్నమాట. ఎప్పుడు కూడా మీరు పాజిటివ్గా ఉండడం ద్వారా ఎప్పుడు ఏం చేయాలో విశ్వశక్తి తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది. ఈ భూమిని, ఈ భూమిలో ఉన్న నిధి నిక్షేపాలను, మనుషులను, మీకు కావాల్సిన జాబా లేకపోతే ఏంటనేది మీకు తెలియకుండా మీరు ఎంతసేపు ఎంత పాజిటివ్గా ఉంటా ఉంటే గతాన్ని వదిలేసి కొత్త జీవితంలో మీకు కావలసిన ప్రతి దాన్ని ధ్యాస పెడుతూ, కృతజ్ఞతలు చెప్తూ, అహంకారాన్ని విడిచిపెట్టి సౌమ్యంగా ప్రేమతో చిరునవ్వుతో అన్నిటినీ అందరికీ మీ నుంచి పాజిటివ్ ఎనర్జీని రిలీజ్ చేస్తూ ఆత్మశుద్ధి చేసేసుకుని హృదయంలో ఎలాంటి పెట్టుకోకుండా చాలా ప్రశాంతంగా ప్రేమతత్వంతో ఉంటే మీరే కొద్ది రోజుల్లో అద్భుతాలు చూస్తారు. అలా ఎలా జరుగుతాయి అద్భుతాలు? మీకు తెలియకుండా ఎప్పటి నుంచో ఒక అనారోగ్యం మీ శరీరాన్ని ఇబ్బంది పెడుతూ ఉంటది. అది మీరు భరించలేనంతగా తిరిగి తిరిగి అన్ని వాడి అలసిపోయి ఉంటారు. అది సడన్ గా మాయమవుతుంది. మీ శరీరంలో ఒక ఉత్సుకత, వైబ్రేషన్స్ వస్తాయన్నమాట. ఇది ఒక సంకేతం. తర్వాత నిద్రపోయిన తర్వాత early morning three o'clock two forty five నుంచి త్రీ ఫార్టీ ఫైవ్ లేదా గాఢ నిద్రలో మీరు ఉన్నప్పుడు మీ పేరుతో వాయిస్ వినిపిస్తుంది. ఖచ్చితంగా వినిపిస్తుంది వాయిస్. ఆ వాయిస్ చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్ గా ఉంటుంది ఆ స్వరం. వైబ్రేషన్స్ వస్తాయి ఆ స్వరం విన్న తర్వాత. అదొక పాయింట్. తర్వాత మీకు తెలియకుండానే త్రీ ఫార్టీ ఫైవ్ తర్వాత మీకు మెలకువ వస్తుంది. విశ్వశక్తి మిమ్మల్ని మేల్కొలుపుతుంది. ఆ తర్వాత మీరు పెండింగ్ లో ఉన్న పనులు అప్రూవల్ అవ్వట్లేదు, సైన్ పెట్టట్లేదు, ప్రమోషన్ రావట్లేదు, ఎక్కడో డబ్బు ఆగిపోయి ఉంటుంది, స్టక్ అయిపోయి ఉంటుంది, ఎవరో మీ మీద వ్యతిరేకతను ప్రదర్శిస్తూ మీకు ఎగ్నెస్ట్ గా ఉండుంటారు. ఇవన్నీ మాయమైపోతాయి. వా ఎగ్నెస్ట్ గా మీ మీద ఏదో ఇది చేయాలనుకున్న వాళ్ళు మీకు అనుకూలంగా మారిపోతారు. సడన్ గా ఆశ్చర్యపరుస్తారు అనమాట మిమ్మల్ని. స్టక్ అయిపోయిన డబ్బులు ఎక్కడో ఇరుక్కుపోయి ఎవరో ఇవ్వట్లేదు, సడన్ గా వాళ్ళు తెచ్చిస్తారు. అంతేకాకుండా మిమ్మల్ని చూస్తే చాలా ఆప్యాయంగా మాట్లాడతారు, రెస్పెక్ట్ ఇస్తారు. ఇదంతా ఎవరి వల్ల? విశ్వశక్తి వల్ల. మీరు వెళ్తున్న ప్రయాణాలన్నీ సక్సెస్ అవుతా ఉంటాయి. మీరు చదువు ఎందు కానీ లేకపోతే జాబు ఎందు కానీ ప్రమోషన్స్ పొందుతారు. చదువు బాగా చదువుతారు. లేతే ఆ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మీకు తెలియకుండా మీ మాటలు వాళ్ళని మంత్రముగ్ధులను చేస్తాయన్నమాట. అంటే మీలోని ఆత్మ విశ్వశక్తితో రిమోట్ కంట్రోల్ కలిగి ఉంది కదా, ఆ ఆత్మకి ఒక మెరుపు లాంటి సంకేతం అందుతుందన్నమాట. మీ బిహేవియర్ మారిపోతుంది, క్యారెక్టర్ మారిపోతుంది.
చాలా బాగా మాట్లాడతారు. ఎప్పుడు హృదయం నిండా సంతోషం ఉప్పొంగిపోతూ ఉంటుంది. అంటే ఒక ఒకలాంటి వైబ్రేషన్, అది ఒక వెలుగుతో, ఒక ఆనందంతో అద్భుతంగా మాట్లాడే ఆ క్యారెక్టరు, ఆ ఫిట్నెస్, ఆ బిహేవియర్ మొత్తం మారిపోతుంది. ఇంకా మీరు రోడ్డు అంట వెళుతూ ఉంటే డబ్బులు దొరుకుతాయి. సడన్ గా అన్ఎక్స్పెక్టెడ్ మార్గాల్లో ఆపర్చునిటీస్ మీ దగ్గరికి వస్తాయి. మీరే ఆశ్చర్యపోతారు, అంత పెద్ద మొత్తంలో ఎవరో మీకు నేను ఇన్వెస్ట్ చేస్తానని చెప్పేసి కంపెనీ పెట్టడానికో ఏదో ఒకటి చేయడానికో ఎలాంటి మీ నుంచి వడ్డీలు లేకపోతే ఇంత నాకు కావాలి అని అడగకుండా కేవలం మీ తెలివితేటలు, మీకున్నటువంటి అపారమైనటువంటి జ్ఞానానికి వాళ్ళు ఇంప్రెస్ అయ్యి పెట్టుబడి పెడతారు. అట్లా మన ఇండియాలో ఆ మన తెలుగు రాష్ట్రాల్లో జిఎంఆర్ కి విదేశీయులు వచ్చి వందల కోట్ల పెట్టుబడి పెట్టారు అతని పేరుతో. అతను విశ్వశక్తిని పదే పదే ఆలోచిస్తూ గ్రాటిట్యూడ్ చెప్తూ అడగటం ద్వారా అలా ఎప్పుడూ రాని జాబు, ఎంతో కొంత వస్తే చాలు అనుకున్న జాబు ఆ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు లక్షల్లో ప్యాకేజ్ రావటం. ఇంటర్వ్యూ అంటేనే భయపడిపోయే వ్యక్తి అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా బాగా మాట్లాడటం. మిరాకిల్స్ మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. అంటే అంతులేని ఆనందాన్ని మీకు హృదయం లోపల ఉంటుంది. అందుకేతో విశ్వశక్తితో మాట్లాడకముందు, ఇవన్నీ చేయకముందు నిరాశ, నిస్పృహ, ఈ జీవితం ఎందుకు అన్న వ్యక్తులకి ఇలా పాజిటివ్గా మాట్లాడటం చేస్తూ ఉంటే సడన్ గా ఆ శుభాలానికి అంతు ఉండదు. మీరు పూర్తిగా మారిపోవాలి డియర్ ఫ్రెండ్స్. మీకు విశ్వశక్తి ఇలాంటి శుభ సంకేతాలు మీకు ఇవ్వాలంటే మీరు ప్రపంచంలో ఏం జరుగుతుందో అవన్నీ పట్టించుకోకుండా మీకు ఎలాంటి ప్రపంచం కావాలో, మీరు ఈ ప్రపంచంలో ఎలా ఎదగాలో దాని మీద ఫోకస్ చేస్తూ గురువు ద్వారా వీలైతే పర్ఫెక్ట్ గా మీకున్నటువంటి ఇబ్బందులన్నిటికీ ఒక పర్సనల్ క్లాస్ తీసుకోవటమా, ఒక బిజినెస్ చేయాలనుకున్నప్పుడు బిజినెస్ క్లాస్ తీసుకోవటమా, ఆ మైండ్ ని మీకు కావాల్సినటువంటి విధంగా ఆ గురువు ద్వారా అన్ని నేర్చుకుని మొత్తం నోట్ చేసుకుని ఆ నెగిటివ్స్ పోవటానికి అన్ని చేయించుకున్న తర్వాత రెమెడీస్ అన్ని, అప్పుడు మీకు మీ వరకు మీకు సబ్జెక్ట్ అర్థమవుతుంది. ఒక వీడియోలో అందరికీ అర్థమయ్యేది కాదు. ఇక్కడ ఎవరి సబ్ కాన్షియస్ మనసులో ఎన్ని లక్షల కోట్ల ఆ ఆ ఫ్రేమ్స్ అనే బ్లాక్స్ ఉండిపోయినాయో తెలియదు. ఆ వ్యక్తితో మాట్లాడినప్పుడు మాత్రమే ఆ బ్లాక్స్ ఎన్ని ఉండిపోయినాయో, ఎంత ఉండిపోయి ఎందుకు రావట్లేదు అని తెలుస్తుంది అనమాట. అందరూ ఏమనుకుంటారంటే ఒక వీడియోలో చూస్తే నాకు అంత తెలిసిపోయినట్టు కాదు. ఈ వీడియో అనేది విశ్వశక్తి వద్దకు వెళ్ళటానికి ఒక రహదారి లాంటిది, మార్గం లాంటిది. ఒక మూవీ మూడు గంటల మూవీకి ఒక నిమిషం ట్రైలర్ రిలీజ్ చేస్తారు.
మూవీ అంతా చూసినట్టు కాదు. అట్లాగే ఒక వీడియో విశ్వానికి సంకేతాలకు, విశ్వ ప్రేమకు దగ్గరికి దారి, మిగతాదంతా తెలుసుకోవటానికి ఒక వే. అందుకనే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. మనం మారిపోకుండా ఎప్పుడో కుదిరినప్పుడు కొద్దిసేపు అఫర్మేషన్ చేస్తూ, కుదిరినప్పుడు ఇంకా నాకు రాలేదేంటి, అవును ఇప్పుడు చేశాను కానీ వెంటనే ఎదురు చూడటం అనేది అవివేకం అనమాట. నువ్వు పంట నాటిన తర్వాత, ఒక విత్తనాలు వేసిన తర్వాత మొలకలు వస్తాయి, మహావృక్షం అవటానికి టైం తీసుకుంటుంది. అలాగే మనం చేసిన తర్వాత వెంటనే రిజల్ట్ కోసం ఇమీడియట్ గా ఎదురు చూస్తూ మిగతాదంతా చేయకుండా నిరాశతో ఉంటే ఎప్పటికీ సక్సెస్ కారు. మీ పని మీరు సక్సెస్ఫుల్ గా మైండ్ ని చక్కగా రిలాక్స్ గా ఉంచుకొని మీకేం కావాలో వాటిని పంపిస్తూ ఇంకా మీరు అదే ధ్యాసలో మంచిగా అన్ని జరిగిపోయినట్టుగా ప్రేమతో ఉండాలి. ఎవరి మీద పోట్లాడకూడదు, ఘర్షణ పడకూడదు, వేరే వ్యక్తుల్ని విమర్శించకూడదు, సమాజానికి మన వల్ల మన వల్ల ఎలాంటి హాని జరగకూడదు, ప్రకృతికి పంచభూతాలకి మనిషి ప్రేమతత్వంతో మారిపోవాలి, స్వరాన్ని తగ్గించేయాలి, అవసరమైతేనే మాట్లాడాలి, సైలెంట్ గా ఉండాలి. విమర్శలు, గాసిప్పులు, నిందారోపణలు, ఇతరుల్ని లేకపోతే ఈ ప్రపంచాన్ని విమర్శించటం, నాకు నచ్చలేదు అనటం, ఇలాంటి విశ్వశక్తితో కనెక్ట్ కాకుండా మీకు శుభాలు జరగకుండా చేస్తాయి. చెడ్డ వ్యక్తులకి దూరంగా ఉండాలి. వాళ్ళు ఎవరైనా సరే, ఎంత రిలేషన్ అయినా సరే, వాళ్ళు చెడ్డ వాళ్ళు అన్నప్పుడు ఆ నెగిటివ్ ఆరా మీకు అంటకుండా చూసుకోవాలి. అలా జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు పాజిటివ్ మాట్లాడాలి. విలువైన వెలకట్టలేని వ్యక్తులతోనే సావాసం చేయాలి. గొప్ప గొప్ప వాళ్ళని తలుసుకుని వాళ్ళు ఎలా ఆ స్టేజ్కి వెళ్ళారో ఆ మార్గాలు మనం మనం ఎలా ఉండాలో వాళ్ళకిలాగా అనుసరించాలి. ఎప్పుడు కూడా మంచి వాటిని నేర్చుకోవటానికి ఉత్సుకత చూపించాలి. ప్రతి చిన్న విషయానికి thank you చెప్పాలి. ఎవరి మీద ఘర్షణ పడకూడదు. ఆ ఘర్షణ ఈ వ్యక్తి జీవితానికి అడ్డంకులుగా మారిపోయి రావాల్సింది రాకుండా ఈ ఫోకస్ అంతా కూడా గొడవలు పడ మీద వెళ్ళిపోతుంది. అసహించుకోవటం, ఎవరిని చూసినా తిట్టడం, లేకపోతే విమర్శకి ముందు కాలు దువ్వటం. ఈ మైండ్ ఏం చేస్తుంది? విశ్వశక్తితో కనెక్ట్ అవనీయకుండా, మీ కోరికలు రాకుండా ఈ చెడు అనేది అడ్డుకుంటుంది. కాబట్టి మీ జీవితాల్లో అద్భుతాలు జరగాలి, శుభాలు మీరు విశ్వశక్తి ద్వారా మీకు అన్ని శుభాలే. ఆ శుభ సంకేతాలు మీరు చూడాలంటే మీరు మారిపోకుండా శుభ సంకేతాలు రావు, కంప్లీట్ గా మారిపోవాలి. సడన్ గా thank you చెప్పటాలు, మీరు ఒంటరిగా ఉన్నారు ఒక గ్రౌండ్ లో, ఎక్కడో ఒక టెర్రస్ పైన, లేకపోతే ఒక వే అంటే వెళ్తుంటే అక్కడ ఎవ్వరు లేరు. అప్పుడు మీరు చేతులు పైకెత్తి చాలా చక్కగా మీ శరీరం నుంచి గూస్ బాంబ్స్ లాగా రావాలన్నమాట. ఒక పులకింత ఆత్మానందంతో కూడుకున్నటువంటి ఆత్మాశ్రయం, ఆత్మ అంతులేని ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఇంద్రధనుసు కనిపించినప్పుడు చల్లగాలులు మనకి వీస్తూ ప్రకృతి ఒక సాయంత్రం సమయంలో చాలా ఆహ్లాదకర ఆహ్లాదకరంగా మారిపోయి అద్భుతంగా మన శరీరం ఒకలాంటి పొజిషన్కి వెళ్ళిపోతుంది అనమాట. అంటే ఆ ఆనందానికి హద్దు ఉండదు. అంటే ప్రకృతి మనల్ని అంత ప్రేమిస్తుంది, మనకు అనుకూలంగా మారిపోయింది. అలాంటప్పుడు విశ్వంలో ఒక చేతులు పైకెత్తి thank you, ఈ ప్రపంచాన్ని, ఈ పంచభూతాలని, ప్రకృతిని అన్నిటినీ నాకు అనుకూలంగా నువ్వు పునఃసృష్టి చేసినందుకు నీకు నా ప్రణామాలు అంటూ ప్రేమపూర్వకంగా ప్రేమ, యాక్షన్స్, అనుభూతులు, ఫీలింగ్స్ అన్ని కూడా కృతజ్ఞతతో నింపేసి ఆ కృతజ్ఞతతో కూడుకున్నటువంటి thank you అని చెప్పేసి thank you universe అని పంపించాలి. ఒక్క విశ్వాన్ని మీరు ప్రాణంగా నమ్మితే అన్నిటికీ అందరికీ మీకు చిన్న హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి thank you అని చెప్తూ ఆ ఫీలింగ్ కూడా thank you చెప్తున్నప్పుడు నిజంగా ఆత్మీయతతో చెప్పాలి. నార్మల్ గా చెప్తే అది పనికిరాదు. అప్పుడు చూడండి మీకు అద్భుతాలు ఎందుకు జరగవు. డబ్బు మీ దగ్గరికి వచ్చినప్పుడు thank you అని ముద్దు పెట్టుకోండి. మీరు ఇచ్చేటప్పుడు కూడా నిరాశ పడకుండా, ఒకలాంటి ఫీలింగ్స్ వ్యక్తం వ్యక్తం చేయకుండా, అయ్యో ఇంత కట్టాలా అని అనుకోకుండా చాలా హ్యాపీగా పే చేసేయాలన్నమాట. మీరు వన్స్ ఒక బిల్లు పే చేయడానికో దేనికైనా మీరు పే చేసినప్పుడు నిరాశతో అసంతృప్తితో వ్యక్తం చేస్తూ పే చేస్తే పేదరికంలోకి వెళ్ళిపోతారు. ఇలాంటి అనేక సీక్రెట్స్ ఉంటాయి. కాబట్టి మీ జీవితాల్లో ఇంకా అద్భుతాలు జరగాలి, త్వరగా మీరు ఎదగాలనుకుంటే మీకు రహస్యాలన్నీ కూడా మీరు తెలుసుకుని గురువు ద్వారా ఆ నెగిటివ్స్ అన్ని పోగొట్టుకుని ఇలాంటి విశ్వశక్తి యొక్క అద్భుతాలు, శుభాలు మీ జీవితంలో కూడా కనిపించాలంటే ఆ విధంగా మీరు నేర్చుకున్నప్పుడు మీకు కూడా అద్భుతాలు జరుగుతాయి. అట్లా మీరు ప్రతిదీ పొందాలని, మీ కుటుంబం, మీ బిడ్డలు ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో, సంపూర్ణ ఆరోగ్యంతో, భోగభాగ్యాలతో ఎప్పుడు సంతోషంగా ఉండాలని, మీ జీవితాల్లో విశ్వశక్తి నిజంగా మీకు శుభాలను, మీ జీవితాల్లో ఆశీస్సులు అందించాలని ఒక విశ్వగురుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మహోన్నతమైన విశ్వమేధస్సుని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను మీ అందరి కోసం. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.